Hi hello everyone, welcome to my channel. ఈరోజైతే మా కన్నయ్య అన్నప్రాసన వేడుక ఉందండి. ఒకసారి అయితే చూద్దాము ఎలా చేసాము ఏంటి అనేసి. చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ బటన్ అయితే ప్రెస్ చేయండి. కన్నయ్య ఎలా ఉన్నాడు, ఆమె ఎలా తింటున్నాడు, ఆయన ఎంత చిలిపి పనులు చేస్తున్నాడు అనేసి, ఎలా చేశారు అనేసి అయితే ఈరోజు అయితే మన వీడియో అండి. ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వదేవ గణశ్రేష్ఠ విఘ్నేశ వృతస్య గోపాం పుణ్యామస్యా ఉపశృణోమి వాచం హ్రీం దేవీం విష్ణుపత్నీమజూర్యాం ప్రతీచీమేనాగో హవిషా జజామహ త్రేధా విష్ణురుగాజో విచక్రమే మహీం దివం పృథివీమంతరిక్షం తత్సూనై విశ్వపతిచ్ఛమానా పుణ్యగ్శ్లోకం యజమానాయ కృణ్వతి. ఓం శ్రీ అన్నపూర్ణాదేవ్యాः సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు.
పెట్టిరి ఆమెకి
ఇదిగో
యామిని పెట్టిరి పండ్లు.
ఆ తలలో పూలు పెట్టు. ఇప్పుడు మీరు తినిపించండి.
ఇక్కడ పెట్టు.
ఇప్పుడు బాబుని మీ కుడి అర్థం హిరణ్యదానం కరిష్యే.
సిద్ధ్యర్థం హిరణ్యదానం కరిష్యే.
మీరు కూడా పట్టుకోండి. కింద పెట్టు. అది కాదు, పట్టుకోవాలి. మళ్ళీ చెప్పండి. హిరణ్య గర్భ గర్భస్థం హేమబీజం వివావసోహో అనంత పుణ్యఫలథం అతశాంతిం ప్రయచ్చమే.
హిరణ్యగర్భ గర్భస్థం హేమబీజం వివాహ అనంత పుణ్యఫలతం అతశాంతి
కలశాన్ని ఇలా అభిషేకం.
అర్పించు. ఇక్కడ పెట్టు.
ఇప్పుడు బాబుని మీ కుడి తొడ పైన కూర్చోబెట్టుకోండి.
బుజ్జమ్మ
వామ్మో బ్యాటరీ లో అయింది.
ఓ నాన్న, ఓ
షర్టు సరి చేసుకోండి.
చూడు నాన్న మంచిగా తుడుచు.
ఓ నాన్న, ఓ ఓ
ఇదిగో మీ కుడి చేతితో పట్టుకోండి. ఒక బంగారు ఉంగరం తీసుకోండి.
బంగారం ఉంగరం నీ చేద్దుండే నాన్న.
ఒకసారి కడగండి.
అన్నం అరుగుతుందా లేదా?
చేయి పెట్టు.
ఓ
ఇటు చూడు ఒకసారి అందరూ. మాధవ్ ఇటు చూడురా.
पापा इधर तरफ आओ,
అటు పో, అటు పో.
इधर तरफ आओ।
ఇద్దరు
వేరే తీసుకోనన్నా.
కూర్చుంటావా నువ్వు?
కూర్చో ఖుషి, చూడు.
ఇంకెట్లా?
తర్వాత తిందు కానీ రావే.
అది ఇప్పుడు ఆమె తినాలి, ఆమె ఆమె పెట్టు దానికి. ఏ ఆడుతుంది అది. ఇదే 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 ఇదే.
ఆమె కావాలంట.
ఆమె తింటావా?
ఇటు చూడు ఒకసారి అందరూ. మాధవ్ ఇటు చూడురా. అందరు చూడు. ఇంకో తమ్ముని కామ్ తినిపిద్దాం. కామ్ తినిపిద్దాం.
కూర్చున్నమ్మా.
తమ్ముడు ఆమె పెడుతుందట, డాడికి వెళ్ళి పట్టు. అబ్బా చాలే.
ఏదో బుజ్జమ్మ.
ఇటు చూడు ఇక.